సమస్యతో బాధపడుతున్నారా ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం ఇప్పుడే సంప్రదించండి నమస్కారం దిస్ ఈస్ అ పబ్లిక్ హార్ట్ ఫెల్ట్ రిక్వెస్ట్ టు అవర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నాకు టూ డేస్ క్రితం ఆ హెచ్యూ గురించే తెలిసింది కనుక్కున్నాను కొన్ని విషయాల గురించే నా దట్స్ వా మేకింగ్ దిస్ వీడియో సార్ ఇట్ ఈస్ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ ఎస్ అదర్ ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ఎలాగైనా ఫార్టీ ఫోర్ అయిపోయాను నేను ఎలాగైనా రేపు మాపు పోతాను ఐఎమ్ ఓల్డ్ బట్ ఫర్ మై కిడ్స్ అండ్ ఆర్ ఆల్ ఆర్ కిడ్స్ ఫర్ ద ఫ్యూచర్ వీ నీడ్ ఆక్సిజన్ వీ నీడ్ వాటర్ ఎస్ డెవలప్మెంట్ ఇస్ హండ్రెడ్ పర్సెంట్ నెసెసరీ దెర్ ఇస్ నో డౌట్ వీ నీడ్ ఆర్ ఐటీ పార్క్స్ వీ నీడ్ ఆర్ టాల్స్ స్కై స్క్రేపర్స్ వీ నీడ్ ఆర్ బిల్డింగ్స్ బట్ ఈ ఒక్క ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ కుదిరితే ఏదైనా ఇఫ్ దెర్ ఇస్ ఎనీ పాసిబిలిటీ ఇఫ్ వీ కెన్ స్టాప్ ఇట్ ऐम बेगिंग यू एज अजन आफ् युर स्टेट आफ् युर्टी सर यदे ट्राई चयी सर प्लीज इफ यु क्या मन दिंक वी हेव थउज ऑफ बार इन लैंड विच वी कैन डेवलप यू गैज अ सीनियर दें मी यू गैज आ मोर ऐम नो बडी इन फ्रंट आफ यू अंत नू गैज आल एक्सपर्ट्स इन दिशा रिक्वेस्ट पर्सनल दींट इधर बिकाज से ओल नाव Please okay kunde. Yes, development is necessary. I'm not saying no. We are all living we are all here because of the developed cities. But our 400 acres, Kakunda, because we definitely need oxygen, we need trees, sir, we need our ecosystem around us. Please, please rethink. It's, it's a heartfelt request to all the officers, all the ministers. As a mother, I'm requesting you please try to rethink this if it is possible. ఇట్ వుడ్ బిట్ హ్యూజ్ హెల్ప్ అండ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి